రామంతపూర్ ముదిరాజ్ సంఘం అధ్యక్షుడు బుర్ర మహేందర్ ముదిరాజ్ ఆధ్వర్యంలో ముదిరాజ్ సంఘం క్యాలెండర్ ఆవిష్కరణ ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా కార్పొరేటర్ బండారు శ్రీవాణి పాల్గొని క్యాలెండర్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మహేందర్ ముదిరాజ్ ప్రతి సంవత్సరం నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించడం శుభపరిణామమని అన్నారు. బీసీలకు వచ్చే జీహెచ్ఎంసీ ఎన్నికల్లో మధురాయులకు యాభై పర్సెంట్ టికెట్లను కేటాయించాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మాజీ councillor Hanumantharao, censor board member Muttineni Jagadish, G Srikanth, T R S senior నాయకులు Gandham Nageswararao, Erram Srinivas, Bhanuprakash Reddy, Anil, Mallesh Yadav, G Suresh, K Laxman, V Suresh, Hanumantharao, K P Shantha, Muralimohan తదితరులు పాల్గొన్నారు.
సంక్షేమ సంఘం తరపున ఈరోజు క్యాలెండర్ ఆవిష్కరణకు ఇచ్చేసిన స్థానిక కార్పొరేటర్ బండారు శ్రీవాణి గారికి, మరియు మా స్థానిక అన్నయ్యసుడు హనుమంతరావు గారికి, మరి నా సోతి సోదరుడు ముత్తినేని జగదీష్ గారు, ముదిరాజ్ సంఘం మున్నూరు సంఘం అధ్యక్షుడు ముత్తినేని జగదీష్ గారికి, మరి ఇక్కడ వచ్చిన నా మ్యారేజ్ బ్యూరో భానుప్రకాష్ రెడ్డి గారికి, మరి వచ్చిన మా నా మ్యారేజ్ బ్యూరో సభ్యులకు, ఇక్కడ వచ్చే కుల సంఘ నాయకులకు, మరి ఎర్రం శ్రీను వారికి, మరి ఇక్కడ కుమారస్వామి గారికి, ప్రతి ఒక్కరికి పిలువంగానే వచ్చినందుకు అందరికీ మా ముదిరాజ్ సంక్షేమ తరపున అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఎందుకంటే నాకు ప్రతి సంవత్సరము సహాయ సహకారం అందిస్తున్న మా శ్రీ శ్రీవాణి గారు, మరి ఇక్కడ ఉన్న స్థానిక నాయకులు అందరూ సహాయ సహకారాలతోని గత పదిహేను సంవత్సరాల నుంచి నేను క్యాలెండర్ ఆవిష్కరణ చేస్తున్నా. అన్ని సంఘాల సభ్యులు మరి నా ముదిరాజ్ సంక్షేమ సంఘం సభ్యులు నా సహాయ సహకారాలతో ముందుకెళ్తున్నాము. ఈ సంవత్సరం కూడా అలాగే శ్రీ సత్యనారాయణ స్వామి సన్నిధిలో క్యాలెండర్ ఆవిష్కరణ చేస్తున్నాము. గత నాలుగైదు సంవత్సరాల నుంచి అందరూ ప్రత్యేకంగా వస్తున్నారు, ప్రతి కుల సంఘ నాయకులు వస్తున్నారు. అందరికీ ప్రత్యేక ఆహ్వానితులుగా నేను భావించి వారికి వచ్చినందుకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఈ ముదిరాజ్ సంఘం తరపున, నా ముదిరాజ్ బంధువుల తరపున అందరికీ వచ్చిన వారికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
డివిజన్ స- ఇందిరానగర్ ఆ, సత్యనారాయణ స్వామి ఆలయ ప్రాంగణంలో రామంతపూర్ ముదిరాజ్ సంఘం అధ్యక్షుడు ముద్- ఆ, మహేందర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు క్యాలెండర్ ఆవిష్కరణకు ఇచ్చేసినటువంటి ఆ, తిండేరు హనుమంతరావు గారికి, ముత్తినేని జగదీష్ ఆ, గారికి, అలాగే కుమారస్వామి గారికి, ఆ, ఎల్లాచారి గారికి, భానుప్రకాష్ గారికి, ఆ, అలాగే ఈ- అక్క- ఇక్కడికి వచ్చిన సోదరిమణులకి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఆ మనకి నూతన క్యాలెండర్ ఆవిష్కరణ ఎన్ని అన్ని సంఘాలు చేసినప్పటికీ మన అంతా బీసీ బీసీ కులం మనందరిది, మనందరం హిందువులు. అన్నగారు చెప్పినట్టు హిందువులందరూ ఐకమత్యంగా ఉండాలి. బీసీలందరూ ఒక్కతాటిగా చేరి మన హిందూ దేవాలయాల మీద జరుగుతున్న దాడులని మనం వ్యతిరేకించాలి. ఐకమత్యంగా ఉంటే ఏదైనా సాధించవచ్చు. హిందువుల గొప్పతనాన్ని మనం చాటి చెప్పాలి. ఈ కొత్త సం- గత సంవత్సరంలో జరి జరిగిన చెడునంతా వదిలేసి ఈ నూతన సంవత్సరంలో అందరికీ ఆయురారోగ్యాల భగవంతుడు ప్రసాదించాలని కోరుకుంటూ మరొకసారి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఆ మహేంద్ర అన్న గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎక్కువ సంఖ్యలో హిందూ బంధువులు ఈ కార్యక్రమంలో పాల్గొనాలన్న ఉద్దేశంతో ఇరవై రెండు రేపు సాయంత్రం అరోరా కళాశాల లోపల మన అందరూ సంక్షేమ సంఘాలు, కుల సంఘాలు, అదేవిధంగా హిందూ బంధువులందరం కూడా అక్కడ ఏకత్రితమై రామంతాపూర్లో ఏకత్రితమై అక్కడ కార్యక్రమ రూపకల్పన చేసుకొని ఇరవై నాలుగు నాడు సంఘటితంగా బయలుదేరడానికి ఒక కార్యక్రమం నిర్వహణ చేస్తున్నాం. దానికి కూడా అందరూ రావాల్సిందిగా కోరుతున్నాం.
ఈరోజు ఉప్పల్ జిహెచ్ఎంసీ ప్రాంతం రామంతాపూర్ నందు ముదిరాజు సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నూతన క్యాలెండర్ ఆవిష్కరణకు వచ్చినటువంటి శ్రీవాణి గారు మరియు జగదీష్ గారు మరియు ప్రోగ్రాం నిర్వహించినటువంటి మహేందర్ గారు మరియు పేరు పేరున వచ్చినటువంటి అన్న ఇండర్ హనుమంతరావు గారు, ప్రతి ఒక్కరికి ప్రజావాణి స్వచ్ఛంద సంస్థ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, రాష్ట్రంలో ఈరోజు తీసుకున్నటువంటి బీసీలకు అన్యాయం జరిగింది, మీకు న్యాయం జరగాలని చెప్పేసి రిజర్వేషన్లు ఏదైతే తీసుకున్నారో అందులో ముదిరాజులు కూడా ముందున్నారు. వారికి కూడా కేటాయించాలని చెప్పేసి మున్సిపల్ ఎన్నికలు వస్తూ ఉన్నాయి. ఈరోజు రేపు నోటిఫికేషన్ వస్తూ ఉంది. జూన్లో మే కానీ జూన్లో కానీ జిహెచ్ఎంసీ ఎన్నికలు వస్తున్నాయి. ఆ ఎన్నికల్లో మా వాటా మాకు కావాలని చెప్పేసి మీరు నినదించాలంటే మీరు పెద్ద ఎత్తున ఐక్యంగా ఉండాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా ప్రజావాణి స్వచ్ఛంద సంస్థ నిత్యం ప్రజల కోసం పనిచేసేటువంటి సంస్థ, మన సంఘాన్ని కూడా పూర్తి మద్దతు ప్రకటిస్తుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు రామంతాపూర్ ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో నూతన క్యాలెండర్ ఆవిష్కరణకు ఇచ్చేసినటువంటి రామంతాపూర్ కార్పొరేటర్ ఆ, శ్రీవాణి బండారు శ్రీవాణి అక్కగారికి, అదేవిధంగా బీజేపీ సీనియర్ నాయకులు తిండే హనుమంతరావు గారికి, రామ రామంతాపూర్ ముదిరాజ్ సంఘం అధ్యక్షులు ఆ, మహేందర్ ముదిరాజ్ అన్న గారికి అందరికీ స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, ఆ, ప్రతి సంవత్సరం కూడా ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో ఇక్కడ క్యాలెండర్ ఆవిష్కరణ ఆ, మహేందర్ అన్న గారు చేస్తూ ఉంటారు. ఈ యొక్క కార్యక్రమానికి మమ్మల్ని చీకనార్ నుంచి కూడా ఆహ్వానించినటువంటి ముదిరాజ్ సంఘం సభ్యులందరికీ ఆ, ధన్యవాదాలు తెలియజేస్తూ, రామంతపూర్ ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి వారికి ధన్యవాదాలు.
శ్రీకాంత్
రామనాథపూర్ గడ్డపైన అన్న మా ఒక్క నిమిషం అమ్మా
మంచిది శ్రీను.
అమ్మా.
కూర్చోండి.